నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసం మొదలు కాబోతోంది. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైనటువంటి మాసమో శివుడికి కూడా అంతే ప్రీతికరమైనటువంటి మాసం. శివుడికి ప్రత్యేకంగా చాలా అద్భుతంగా స్వామికి సేవలు అవి అందిస్తూ ఉంటారు. కార్తీక మాసంతో సరిసమానంగా
సమానంగా ఉంటుంది. అసలు ఆ మాసం పేరు చెప్తేనే ఒక పండుగ వాతావరణం ఉంటుంది.
ఖచ్చితంగా. అయితే ఈ శ్రావణ మాసంలో ఎలా ఉంటుంది అంటే, ఇక దక్షిణాయనం కూడా కంప్లీట్ గా ప్రారంభం అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం రాశి ఫలాలు ఒక్కసారి మీరు మాకు తెలియచేస్తే, ద్వాదశ రాశులకి కూడా ఈ శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది, అసలు శ్రావణ మాసం ప్రత్యేకించి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. ఈ ఆగస్టు నెలలో గోచారంలో గ్రహస్థితిని కనుక గమనిస్తే మనం గురువు వృషభంలో ఉన్నారు, అది శుక్రస్థానం. రాహు మీనంలోను,
అది మళ్ళీ గురువు స్థానం.
కేతువు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, అది ఆయనకు స్వక్షేత్రం. రవి కర్కాటకంలోను, శుక్ర బుధులు సింహంలోను, కుజుడు వృషభంలోను సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో 17వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే,
కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఎప్పుడు సార్?
ఆగస్టు 26 వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు ఆగస్టు 24 వరకు సింహంలోను, సింహం నుండి తర్వాత కన్యలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఆగస్టు 24 వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు.
బుధ వక్రగతి అనేది ఉంది ఈ మాసంలో ఖచ్చితంగా. రైట్. సో ఇది గోచార పరిస్థితులు, ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని. సో వీటి రీత్యా డెఫినెట్ గా ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి, ద్వాదశ రాశి.
ఎట్లాంటి ఫలితాలు ఉన్నాయనేది మనం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్పుకుందాం.
సార్, ఇక శ్రావణ మాసం కాబట్టి ప్రత్యేకంగా ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఖర్చులు ఖచ్చితంగా పెరిగే పరిస్థితి ఉంటుంది.
అంటే ఆడవాళ్ళకి చీరలని, నగలని, ఇంకా పూజాది కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకుంటారు కాబట్టి ఒకంత పెరుగుతుంది కదా.
అవన్నీ సరదాలండి, ఖర్చు పెట్టకపోతే ఎట్లా?
అవును, పెట్టాలని పెట్టద్దని అనట్లా.
అంటే ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇలా ఖర్చు పెట్టకపోతే హాస్పిటల్స్ ఖర్చు అవుతుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది కదా. ఆ ఆడపిల్లలు కాళ్ళకి పసుపులు పారాణ్లు రాసుకొని, కొత్త లంగా జాకెట్లు వేసుకొని, కొత్త బట్టలు కట్టుకొని, పట్టు బట్టలు కట్టుకొని, ఆ శ్రావణ మాసపు శోభే వేరు.
చాలా అందంగా ఉంటుంది. అయితే ఏ స్త్రీకైనా శ్రావణ మాసంలో, ప్రత్యేకించి శ్రావణ మాసంలో అమ్మవారిని కొలుచుకోవాలి అని ఉంటుంది. ఒక్కొక్క ఇళ్లలో మనం చూస్తాం భర్తలు అస్సలు సహకరించరు, బాధాకరం. ఏమండి మా భర్త చేయనివ్వరండి, మా భర్త కొనడండి, ఇట్లా రకరకాలు. ఇంకో కొంతమంది స్త్రీలేమో భర్తలను వేధించేస్తుంటారు, నాకు బంగారం కావాలి, వాళ్ళు నెక్లెస్లు కొనేసుకుంటున్నారు, నాకు నెక్లెస్లు. ఇట్లా కాకుండా సమన్వయపరచుకోవాలి, సిచ్యువేషన్ బ్యాలెన్స్డ్ గా వెళ్ళటం అనేది మస్ట్, అంతే కదా సార్?
ఏదేమైనా శ్రావణ లక్ష్మి మీ ఇంట అడుగు పెట్టాలంటే ప్రధానంగా ఉండాల్సినది ఏంటంటే భార్యాభర్తల మధ్యలో సదవగాహన. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఆవిడ సరదాలు ఏంటి, ఆవిడ కావాల్సింది ఏంటో చూడాల్సిన బాధ్యత భర్త మీద ఉంటుంది.
కరెక్ట్.
భర్త యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటో, ఆయన కెపాసిటీ ఏంటో, ఆయన ఎంతవరకు చేయగలుగుతాడో ఏమిటనేది ఈవిడ కూడా అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకుని. కరెక్ట్.
మీరిద్దరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే, మీ ఒక విధం ఒక మాటలో చెప్పాలంటే మీరే ఒకళ్ళకొకళ్ళు లక్ష్మి, ఆయనకి మీరు లక్ష్మి, మీకు ఆయన లక్ష్మి.
కరెక్ట్.
సో మీలో మీరు అండర్స్టాండింగ్ చేసుకున్న భార్యాభర్తల మధ్యలో ఉన్న సదవగాహనే లక్ష్మీదేవి రాకకు ప్రథమ సూచన అవుతుంది.
ఎగ్జాక్ట్లీ సార్, నా పాయింట్ కూడా అదే. ఏదో రాశి ఫలాలు చెప్పేసాం, శ్రావణ మాసం సూపర్ గా ఉంటుందన్నారు, లేదు అంటే నీ నిత్య దైనందిన జీవితంలో నువ్వు చేసే తప్పులు. మరి సింహరాశి వారికి శ్రావణ మాసం ఎలా ఉండబోతోంది సార్?
వీళ్ళకి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా సింహరాశి వారికి. ముఖ్యంగా చూసుకుంటే ఏ నక్షత్రం వాళ్ళు సింహరాశి కింద వస్తారంటే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం అంటే పూర్వ ఫల్గుని నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదం వాళ్ళు సింహరాశి కింద వస్తారు. వీరికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. శని, గురు, కుజ, శుక్ర. స్వక్షేత్రంలో శుక్రబుధులు, ద్వితీయంలో కేతువు, సప్తమంలో శనేశ్వరుడు, అష్టమంలో రాహు, దశమంలో గురుకుజులు, వ్యయంలో రవి. ఇది వీళ్ళ గ్రహస్థితి. వీరికి ఈ మాసంలో ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. వివాహ విషయంలో శుభవార్తలు వింటారు.
వ్యాపారస్తులకి శుభ ఫలితాలు ఉంటాయి. దశమంలో కుజగురువుల సంచారం వలన పరిష్కారం కాని సమస్యలు పరిష్కరింపబడతాయి. మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అష్టమ రాహు ద్వితీయ కేతువు వలన ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. డబ్బు లావాదేవీల్లో మెలకువగా ఉండాలి. కష్ట నష్టాలకు దూరంగా ఉండాలంటే శుభశకునాలు పాటించి కొన్ని ప్రమాదాల నుండి బయటపడవచ్చు. ఈ మాసంలో వీరు దక్షిణామూర్తిని ఆరాధించడం ద్వారా సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
Right sir.
పొద్దున్నే లేవంగానే దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవడం, దక్షిణామూర్తి శ్లోకాన్ని నిరంతరం స్మరించుకోవడం, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈ దక్షిణామూర్తిని ఆరాధించడం, దర్శించడం వీరికి ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఆదివారం నాడు చేసే నవగ్రహ ప్రదక్షిణలు, ఆదివారం నాడు నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలి వీళ్ళు. నానబెట్టిన గోధుమలు గోవుకి పెట్టడం వలన విద్యలో ఆటంకాలు, ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టకుండా ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. జనరల్గా ఏమవుతుంది, ఆరోగ్యం సమస్య వచ్చిందంటే కొంచెం తీవ్రంగానే ఇబ్బంది పెడుతుంది. అందుకని దక్షిణామూర్తిని ఆరాధించడం, ఆదివారం నాడు సూర్యుడికి ఎలాగో నమస్కారం చేయాలి ఆదివారం నాడు. ఆదివారం నాడు నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం, గోవుకి గోమాతకి గోధుమలు దానాగా పెట్టడం, పెట్టినప్పుడు ప్రదక్షిణాలు చేయడం, గోవు నాలుగు కాళ్ల మధ్యలోంచి ప్రదక్షిణం చేస్తే కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
దాని పొట్ట నుంచి అలా.
చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఎలా ప్రదక్షిణ ఎలా చేయాలి సార్ అలా?
అంటే మోకాళ్ళ మీద చేస్తారు.
ఓకే,
మోకాళ్ళ మీద పడుకొని ఇటు నుంచి అటు వెళ్ళి మళ్ళీ తిరిగి మళ్ళీ అంతే అంతే, అక్కర్లేదు, వెనక భాగం నుంచి.
దాని పృష్ఠభాగం నుంచి ఇటు వస్తామా, ముఖం దగ్గర నుంచి కాదు, దాని వెనక భాగం నుంచి. ఓకే,
చాలా విశేషం. ఎన్ని రకాల పీడలు తొలగింపబడతాయంటే అన్ని రకాల పీడలు, మీ ఒంట్లో ఉన్న తెలిసి తెలియని పీడలన్నీ పోతాయి.
ఓకే,
అంత అద్భుతమైన ప్రాణి గోమాత.
అవును అవును, దాని ఆరాలోకి వెళ్తే ఇంకా అవును సార్,
ఆ ఆరా అనేది అద్భుతం అన్నమాట. సో మామూలుగా మీరు
ప్రదక్షిణలు చూస్తాం
100 ప్రదక్షిణాలు చేస్తే వచ్చే ఫలితం ఈ కాళ్ళ మధ్యలోంచి 2, 3 ప్రదక్షిణాలు చేస్తే వస్తుంది.
బాబు. అయితే అవి బెదిరిపోతాయి కదా సార్, ఇట్లా ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తే బెదిరిపోయే పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది, అంతేనా?
బెదిరినా అట్లా ఏం బెదరవు, అంటే దాని కాపరి ఉంటాడు కదా ఎవరైతే, ఏమవుతుంది.
అది తొక్కితే మనకి ఇబ్బంది అని ఏమవుతుంది. ఓకే,
సాధు జంతువు తల్లి ఎప్పుడు కూడా అంత రూడ్గా
ఇబ్బంది ఏం పెట్టదు. అంటే అవుట్ ఆఫ్ టెన్షన్ ఏదైనా, నేను అనేది అదేదో హింసించేయాలి మనల్ని అని కాదు,
అంటే ఇలా ప్రదక్షిణం చేస్తే చేయదగిన ఆవుల్ని అతను చూపిస్తాడు.
అవి ఉంటాయి.
అన్ని ఆవులు దేశీవాళి ఆవు అతనికి ఆ యజమానికి తెలుస్తుంది, ఆ గోవుల కాపరికి తెలుస్తుంది.
దేశవాళీ ఆవులు ఉండాలి.
ఓకే.
ఏది బెదురుతుంది, ఏది టెన్షన్ పడుతుంది, ఏది నిదానంగా ఉంటుంది, దేనికి అలవాటు అనేది ఉంటుంది.
యా,
ముఖ్యంగా గోశాలల్లో అయితే వాళ్ళకి బాగా అలవాటు చేస్తారు.
రైట్, ఇవి చేయాలి.
ఇలా చేయడం వల్ల ఆదివారం నాడు నవగ్రహ ప్రదక్షిణాలు, నానబెట్టిన గోధుమల దాన లేకుండా చేయడం వల్ల, ఇలా గోవుకి ప్రదక్షిణం చేయడం వల్ల విద్యలో ఆటంకాలు తొలుగుతాయి. విద్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది ఈ సింహరాశి వాళ్ళకి. ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీటి నుంచి బయటపడి ముందుకు వెళ్తారు.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చెప్పినటువంటి పరిహారాలు చేసుకుంటూ ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా సంతోషకరంగా సింహరాశి వారికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir.
Ayushmati.